ఈ మధ్య కాలంలో బుల్లితెర నటులు పెళ్లిళ్ళు చేసుకొని సెటిల్ అవుతున్నారు. కొంతమంది అయితే ఎంగేజ్మెంట్ చేసుకొని అందరికీ షాక్ ఇస్తున్నారు. ఇక రీసెంట్గానే శోభా శెట్టి ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. అయితే ఇప్పుడు ప్రముఖ బుల్లితెర నటి పెళ్లి చేసుకున్నారు. సీరియల్ నటి సింధూర. ఈమె గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. బంధం, ఆ ఒక్కటి అడక్కు, కెమెరామెన్ గంగతో రాంబాబు వంటి సీరియల్స్లో నటించింది సింధూర. ఇక సీరియల్స్తోనే కాకుండా పలు డాన్స్ షోల్లో కూడా తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. ఇక డాన్స్ షోలో అయితే తన సత్తా ఏంటో చూపించిందనే చెప్పాలి. అయితే రీసెంట్గా సింధూర పెళ్లి చేసుకున్నారు. ఎటువంటి హడావుడి లేకుండా సింపుల్గా బంధువులు, అతి కొద్ది మంది ఫ్రెండ్స్ మధ్య ఆమె పెళ్లి గ్రాండ్గా జరిగింది. ఇక ఈ పెళ్లిని తను గుడిలో చేసుకున్నారు. అయితే తను పెళ్లి చేసుకున్న అతని పేరు జీవా. అతని కూడా ఇండస్ట్రీకి చెందిన వారుగా తెలుస్తోంది. అయితే వీరిద్దరి పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని సింధూర సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక ఈ ఫొటోస్ని షేర్ చేస్తూ మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ ఆమె ఎమోషనల్ పోస్ట్ చేశారు. అయితే వధూవరులిద్దరూ ఈ ఫొటోస్లో చాలా చూడముచ్చటగా కనిపిస్తున్నారు. ఇక ఈ ఫొటోస్ చూసిన బుల్లితెర నటులు అలాగే ఫ్యాన్స్ వీరిద్దరికీ కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన వీరిద్దరికీ మా తరపున కంగ్రాట్స్. మరి మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.